ఈరోజు నర్మెట్ట గ్రామంలో జపాన్ కరాటే అసోసియేషన్ డివైఎస్ఓ ఆధ్వర్యంలో, అంటే గవర్నమెంట్కు సంబంధించినటువంటి ఆర్గనైజ్ సందర్భం ఆర్గనైజ్ ఆధ్వర్యంలో కరాటేని ఇక్కడ నిర్వహించినటువంటి బాబురావుకి నేను మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా వాళ్ళ karate master, Japan karate master Koyada Ravi గారికి, సుదర్శన్ మాస్టర్కి, అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో అన్ని ఆ, అన్ని స్థానాలలో అన్ని అంతటా నేర్పిస్తున్నటువంటి సుదర్శన్ మాస్టర్కి, అంటే తెలంగాణలో జపాన్ కరాటే అసోసియేషన్ని డెవలప్ చేస్తూ ఎంతో కష్టపడుతున్నటువంటి సుదర్శన్ మాస్టర్ వాళ్ళ అనుచరులకి, రవికి కావచ్చు, అదేవిధంగా బాబురావు కావచ్చు. ఇదే విధంగా అంటే ఇక్కడ నేను చూస్తే నాకు చాలా అదనిపించింది. ఈ రోజులలో కొన్ని స్కూల్స్లలో గేమ్స్ కానీ ఇవన్నీ లేవు. ఈరోజు ఇంతమంది, అంటే కొంతమందికి పైగా విద్యార్థులను తయారు చేసిన బాబురావుకి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ గ్రామం గురించి బాగా ఆలోచించే వ్యక్తులు శ్రీకాంత్ కావచ్చు, ఇక్కడ అమ్మ ఫౌండేషన్ నడిపిస్తున్న రమేష్ గారికి కూడా, అంటే ఈ గ్రామం కోసం వీళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళు కూడా ఈ దీంట్లో భాగస్వాములు అయినందుకు నేను మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా కరాటే ఈరోజు మీరు నేర్చుకున్నారు, ఎవరినో కొట్టడానికో లేకపోతే మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడానికి కాదు, కేవలం ఇది నీ ఆత్మరక్షణ కోసం నేర్చుకున్నటువంటిది. అదేవిధంగా ఇది అమ్మాయిలకు ఎంతో ఉపయోగపడుతుంది. మీరు దయచేసి సిస్టర్స్ మీరు అందరు కూడా ఆ మాస్టర్ ఆధ్వర్యంలో కంటిన్యూషన్ కావాలని నేను మరోసారి కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే అమ్మాయిల మీద ఆ అగత్యాలు జరుగుతూ ఉన్నాయి. మీ మీకు ఇబ్బందికరమైన కాలేజీ పోవడానికి ఇంటి నుంచి ఒక అమ్మాయి పోయిందంటే ఈ రోజులలో తల్లిదండ్రులకి, అన్నలకు కానీ చాలా ఇబ్బందికరంగా ఇంటికి వచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చితంగా మిమ్మల్ని కాపాడేది ఏదైనా ఉందంటే అది కేవలం మార్షల్ ఆర్ట్స్ మాత్రమే. దాన్ని మీరు నేర్చుకోవాలని, శ్రద్ధ పెట్టి నేర్చుకోవాలని నేను మరొకసారి మా తరపున, మా అమ్మ ఫౌండేషన్ తరపున, మా అమ్మ ఫౌండేషన్లో అన్న ఎప్పటికి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు, దానివల్లనే నేను రావాల్సి వచ్చింది రవణ కోసం. అదేవిధంగా బాబురావు కూడా, అంటే అన్న రావాలన్న మీరు అది ఇదని, నేను ఇక్కడ చూస్తే ఆయన శ్రమ నాకు ఇక్కడ అర్థమైపోయింది ఆల్రెడీ. అంటే ఇంతమందిని తయారు చేసిండు బాబురావు. బాబు గారికి కూడా నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆ, జపాన్ కరాటే అసోసియేషన్కి నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, జై హింద్.